హాయ్, నమస్తే. Welcome to my channel Nagendra Vepuri. ఈరోజు థంబ్నైల్లో సూచించినట్లుగా నైపుణ్యాల యొక్క ఆవశ్యకత, మనకు ఉపాధి అవకాశాలు కలిగించడం గురించి తెలుసుకుందాం. ఎందుకంటే మెరుగైన నైపుణ్యాలు ఉన్నప్పుడే ఉపాధికి అవకాశాలు లభిస్తాయి. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక మందగమనానికి తోడు అనేక దేశాల మధ్య యుద్ధాలు, ఘర్షణల మూలంగా ఉద్యోగ మార్కెట్ కుదేలవుతుందని మీకు తెలుసు. ఉపాధి అవకాశాలు కోసుకుపోవడం, చదువుకు తగ్గ కొలువులు దక్కకపోవడం యువతని ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో దేశ యువతకి నమ్మకమైన భవిష్యత్తును అందించడం భారతదేశానికి పెను సవాలుగా మారిందని మీకు తెలుసా? వ్యాపార తీరుతెన్నుల్లో మార్పులు, ఆధునిక సాంకేతికతల వల్ల అనేక రంగాల్లో విప్లవాత్మక మార్పులు చోటు చేసుకుంటున్న కాలం ఇది. పాత తరం ఉద్యోగాల స్థానంలో కొత్త తరం సంబంధించిన కొత్త రకమైన కొలువులు వస్తున్నాయి. కానీ మన దేశంలో చదువులు మాత్రం మూస పద్ధతులను వేయడం లేదు. పాఠ్యాంశాలు, బోధనా రీతులు మార్కెట్ అవసరాలను తీర్చేలా ఉండడం లేదు. దీనికి తోడు పరీక్షల్లో ఉత్తీర్ణత సాధిస్తే చాలన్న ధోరణి విద్యార్థుల భవిష్యత్తుని ప్రశ్నార్థకం చేస్తుంది. దేశంలో ఏటా సుమారు కోటి మందికి పైగా యువత యువకులు డిగ్రీలు చేత పట్టుకుని మార్కెట్లోకి అడుగు పెడుతున్నా వారికి తగిన ఉద్యోగాలు దొరకటం లేదు. ఇంజనీరింగ్ పట్టభద్రుల్లో 83%, బిజినెస్ గ్రాడ్యుయేట్లో 46% మందికి కొలువులు లభించడం కష్టంగా ఉందని మొన్న మార్చిలో చేపట్టిన లింక్డ్ఇన్ అధ్యయనంలో తేలింది. ఉద్యోగాలు సంపాదించిన వారిలోనూ కేవలం 8.25% మందికే చదువుకు తగ్గ పనులు దక్కుతున్నాయనేది గత ఏడాది ఎకనామిక్ సర్వే సారాంశం. నైపుణ్యాల లేమి కారణంగా సగం మంది గ్రాడ్యుయేట్లు, 44% మంది పోస్ట్ గ్రాడ్యుయేట్లు చిన్నా చితకా ఉద్యోగాల్లో కుదిరిపోవాల్సి వస్తుందన్నది చేదు నిజం. ఫుడ్ డెలివరీ వంటి గిగ్ వర్కర్లలో 30% గ్రాడ్యుయేట్లే ఉన్నారంటే పరిస్థితిని అర్థం చేసుకోవచ్చు. తల్లిదండ్రులు ఎంతో కష్టపడి చదివించినా తమకు ఉద్యోగాలు రావడం లేదన్న ఆవేదనతో పెద్ద సంఖ్యలో నిరుద్యోగులు ఆత్మహత్యలకు పాల్పడుతుండటం మరో విషాదం. దేశంలో ఏటా సంభవిస్తున్న బలవన్ మరణాల్లో విద్యార్థులు, నిరుద్యోగులు 8% ఉంటున్నారని ఎస్సీఆర్బి నివేదికలే చెప్తున్నాయి. మరి ఇలాంటి దారుణావస్థను మార్చేందుకు గట్టి ప్రయత్నాలు ఏమైనా జరుగుతున్నాయా మన దేశంలో? అసలు ఉద్యోగాల సృష్టి జరుగుతుందా? ఏ దేశంలోనైనా పనిచేసే వయోవర్గం 15 నుంచి 64 సంవత్సరాలు. జనాభా అత్యధికంగా ఉండటం డెమోగ్రాఫిక్ ప్రైమ్ అంటారు.
వారందరినీ ఉత్పత్తి, ఆర్థిక కార్యకలాపాల్లో నిమగ్నం చేయడం ద్వారా అత్యధిక వృద్ధి సాధించడానికి బంగారు అవకాశం లభిస్తుందన్నమాట. ప్రస్తుతం భారత్ చేతిలో ఉన్నది అలాంటి మహదవకాశమే. నేడు దేశ జనాభాలో 15 నుంచి 59 ఏళ్ల వయస్కులు 62.5% ఉన్నారు. మరో 5 ఏళ్లకి అది గరిష్టంగా 68.9% అందుకుంటుందని అంచనా వేస్తున్నారు. ఇలాంటి డెమోగ్రాఫిక్ ప్రైమ్ని సమర్థవంతంగా అందిపుచ్చుకోలేకపోతే అదొక చారిత్రక వైఫల్యంగానే మిగిలిపోతుంది. దేశ భవిష్యత్తుకు మాయని మచ్చే అవుతుంది. కాబట్టి యువతకు సరైన దిశానిర్దేశం చేసి ఉద్యోగ ఉపాధుల్లో వారిని నిమగ్నం చేయడంపై కేంద్రం, రాష్ట్రాలు మరింతగా శ్రద్ధ వహించాలి. ఆ దిశగా కేంద్ర ప్రభుత్వం జాతీయ యువజన విధానం, PM Kaushal Vikas Yojana, startup India, ప్రధానమంత్రి ముద్రా యోజన, యువ మెంటార్షిప్ వంటి కార్యక్రమాలని అమలు చేస్తుంది. కానీ చాలామంది యువతకు, ముఖ్యంగా గ్రామీణులకి అవేమీ పెద్దగా అందిరావడం లేదు. ప్రపంచంలో నాలుగో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించిన ఇండియా మొన్న జనవరి మార్చి త్రైమాసికంలో అనూహ్యంగా 7.4 వృద్ధి రేటును సాధించింది. అయితే దేశంలో తక్కువ వేతనాలు ఉండే పనులు తప్పితే అధిక వేతనాలతో కూడిన ఉద్యోగాల సృష్టి పెద్దగా ఏమీ జరగడం లేదన్న విశ్లేషణలు వినిపిస్తున్నాయి. మరో 5 ఏళ్లలో ప్రపంచ కృత్రిమ మేధా మార్కెట్ పరిమాణం 1,00,000 కోట్ల డాలర్లు మించనుందని అంచనా. అప్పటికి దాదాపు అన్ని రంగాల్లోనూ ఏఐ పరికరాలు, సాంకేతికత వినియోగం తప్పనిసరి కానుంది. నేడు ప్రపంచంలోనే అత్యధికంగా ఏఐ నిపుణుల్ని అందించగల రెండో అతిపెద్ద దేశంగా ఇండియా ఉన్నప్పటికీ 51% మానవ వనరుల్లో ఆ నైపుణ్యాలు కొరవడుతుండటమే విచారకరం. దీన్ని దృష్టిలో పెట్టుకుని యువతకు అధునాతన నైపుణ్యాలను మప్పేందుకు, ఈ సాంకేతిక వికాసానికి అనువైన వాతావరణాన్ని సృష్టించేందుకు కేంద్రం జాతీయ ఏఐ మిషన్ వంటి కార్యక్రమాలను చేపట్టడం ఆహ్వానించదగ్గ పరిణామం. ఇటువంటి అవరోధాలను అధిగమించాలంటే ఏం చేయాలి? నాణ్యమైన చదువులు, మంచి కొలువులు, ఆరోగ్యకరమైన జీవనం కోసమని చాలామంది మధ్యతరగతి తల్లిదండ్రులు సైతం తమ పిల్లల్ని విదేశాలకు పంపడం కొంతకాలంగా పెరుగుతుంది. 2022లో సుమారు 7.5 లక్షల మంది ఉన్నత విద్య కోసం కెనడా, అమెరికా, ఆస్ట్రేలియా, బ్రిటన్ వంటి దేశాలకు వెళ్ళగా నిరుడు ఈ సంఖ్య 13 లక్షలు దాటిపోయింది. అక్కడికి వెళ్ళిన కోర్స్ పూర్తి చేసుకున్న వెంటనే చాలామందికి ఉద్యోగాలు లభించడం లేదు. దాంతో వారు మరికొంతకాలం అక్కడే ఉండి ఉద్యోగ ప్రయత్నాలు చేయడం కోసం మరో కోర్సులో చేరుతున్నారు.
దేశీయంగా నిరుడు ఐఐటి, ఎన్ఐటి గ్రాడ్యుయేట్లలోనూ 33% మంది ప్రాంగణ నియామకాల్లో కొలువులు సాధించలేకపోయారు. ఇలాంటి పరిస్థితుల్లో అంతర్జాతీయ అవకాశాలను అందిపుచ్చుకునేలా దేశ యువతను తీర్చిదిద్దడం కత్తి మీద సామే. ఈ అవరోధాలను అధిగమించాలంటే కళాశాల స్థాయిలోనే విద్యార్థులకు అత్యాధునిక సాంకేతిక అంశాలను బోధించడంతో పాటు సమస్యలను పరిష్కరించడంలో వాటిని ఎలా ఉపయోగించాలో శిక్షణ ఇవ్వాలి. పరిశ్రమలో పని అనుభవం ఉన్న నిపుణులతో వారికి గైడెన్స్ ఇప్పించాలి. అందుకు అవసరమైన వసతుల్ని, టెక్నాలజీని పూర్తి స్థాయిలో సమకూర్చడం ముఖ్యం. సాంకేతిక అంశాలే కాకుండా ఆంగ్ల భాషా నైపుణ్యాలను మెరుగుపరచడం ద్వారా ఎక్కడైనా పనిచేయడానికి వీలుగా యువతను సన్నద్ధం చేయాలి. ఆహ్లాదకరమైన పని వాతావరణం, భద్రత కల్పించడం ద్వారా ఉద్యోగ ఉపాధుల్లో మహిళల భాగస్వామ్యాన్ని పెంచుకోవడము అత్యవసరం. ఆ దిశగా విద్యా సంస్థలు, నిపుణులు, పరిశ్రమలు, ప్రభుత్వాలు కలిసికట్టుగా కృషి చేస్తేనే యువ భారతానికి బంగారు భవిష్యత్తు అంది వస్తుంది. దేశార్థికము పరిపుష్టమవుతుంది. ఇది ఈనాటి అంశం. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మీరు ఇంతవరకు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఇటువంటి మరిన్ని ఉపయుక్తమైన అంశాల మీద నా ప్రసంగాల కోసం ఎదురు చూడండి. ధన్యవాదాలతో మీ Nagendra Vepuri.